నమస్కారం వెల్కమ్ న్యూస్ నైన్ ఈరోజు రాష్ట్ర పార్టీ మేరకు కరీంనగర్ నియోజకవర్గంలో రైతుల పక్షాన ఈరోజు ధర్నా చెప్పడం జరిగింది ఎన్నికల కోడి దృశ్యా కలెక్టర్ ఆఫీస్ గారు కానీ తెలంగాణ చౌకలో గానీ పర్మించే పరిస్థితి లేదు కాబట్టి మా ఆఫీసులోనే ఈరోజు ధర్ రైతులకు మద్దతుగా ధర్నా చెప్పడం జరిగింది ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా వందల హామీలు ఇచ్చి ప్రభుత్వం గద్దెనెక్కింది కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ పగ్గాలు పట్టినప్పటి నుంచి రైతు వ్యతిరేకంగానే ఈరోజు ప్రభుత్వ చర్యలు ఉంటున్నాయి అందులో భాగంగా డిసెంబర్ తొమ్మిది నాడే రుణమాఫీ చేస్తా అనడం రైతు బంధు కాదు రైతు భరోసా వేస్తామనడం రుణమాఫీ ఇంతవరకు కాలేదు రైతు బందే వస్తుందిగా రైతు భరోసా వచ్చే పరిస్థితి లేదు ముఖ్యంగా అందులో ఇంపార్టెంట్ ఏంటంటే వెను వెంటనే ఎంఎస్పి ఇస్తూ కూడా వరికి ఐదు వందల రూపాయలు బోనస్ పాటిస్తాము దాని ఎగ్జాంపుల్గా ఛత్తీస్గఢ్లో ఎలా ఇస్తుండో అలానే ఇక్కడ ఇస్తామని చెప్పేసి ప్రజలకు హామీ కూడా జరిగింది రైతు ఆ మాటలు నమ్మడం రైతులందరుడంగా టీఆర్ఎస్ పార్టీ ప్రేమ ఉన్నా కూడా మాకు ఇంకేదో బోనస్ వస్తుందని చెప్పి వాళ్ళందరూ రైతులంగా కాంగ్రెస్ పార్టీ పోటీ కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వం జరిగింది కానీ ఈరోజు మళ్ళీ ప్రభుత్వం మాట మార్చే ప్రయత్నం చేస్తుంది ఈరోజు ఎట్టి పసులో ప్రభుత్వం మాట మార్చినా కూడా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరేయాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం మీద ప్రజలు బిల్టప్ చేయాలని చెప్పే ఈరోజు మేము ధర్నా ఇవ్వడం జరుగుతుంది ఈ ధర్నా వలన ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం పునరాగించుకోవాలి రైతుకు ఇస్తాన హామీని నెరవేర్చాలి ఈరోజు ఐదు వందల రూపాయల బోనసు ఎంఎస్పితో పాటు ఇవ్వాలని చెప్పి ప్రధాన డిమాండ్గా ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది ఓపీఎంఎస్ ఆన్లైన్ ప్రొక్యూర్మెంట్ మేనేజ్మెంట్ స్కీమ్ ఓపీఎంఎస్ ద్వారా రైతుల కొనుగోలు జరుగుతుంది ఆ కొనుగోల్లో దానికి అడిషనల్గా ఐదు వందల రూపాయలతోటి రైతు అకౌంట్లా డబ్బులు అయ్యాయని చెప్పి ఒక ప్రధాన డిమాండ్ ఎంఎస్బి రెండు వేల రెండు వందల రూపాయలతో పాటు ఈ ఎంఏ ఈ ఐదు వందల రూపాయలు పడ అడిషనల్గా బేసరుత్గా అంటే ఎవరి కూడా కండిషన్ లేకుండా ఎలాంటి కండిషన్ లేకుండా వారికి ప్రతి ఒక్క అకౌంట్లో ప్రతి కింటకు ఐదు రూపాయలు బోనస్ ఇవ్వాలి కానీ ఈరోజు సన్నబట్టకే ఇస్తా అంటున్నారు ప్రభుత్వాలు సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను సన్నబట్టని మీరు ఎట్లా గుర్తిస్తారు ఓపిఎంఎస్ కాలంలో ఎక్కడ సన్నబట్టలు లేవు గ్రేడ్ వన్ ఉంటుంది గ్రేడ్ ఏ ఉంటుంది కామన్ బైస్ ఉంటుంది కామన్ ఉంటుంది ఇంతకుముందు హెచ్ఎంటీ కానీ బీపీటీ కానీ ఇవన్నీ కూడా గ్రేడ్ కింద చేస్తారు అలా సన్నాలు ఉంటాయి దొడ్డులు ఉంటాయి కానీ సన్న రకాలకు ఐదు వందలు అని చెప్పేసి మీరు ఎలా డిఫరెంట్ చేయగలుగుతారు చేయలేరు ఎందుకంటే రాష్ట్రంలో పండించే యాసంగి పంట మొత్తం కూడా నైంటీ టు నైంటీ ఫైవ్ పర్సెంట్ నైంటీ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ దొడ్డుబాట్లే పండిస్తారు సన్నబాట్లు వండియరు యాసంగిలో మరి యాసంగి మొత్తానికి కూడా ఈ ఐదోళ్ళు పరుస్తున్నారు నేనేమంట రాసన్లో రైతు అందరూ దొడ్డుబాట్లు ఇస్తారు కాబట్టి ఈ దొడ్డుబాట్లు అన్నిటి కూడా బోనస్ చేయాలని చెప్పేసి నా ప్రధాన డిమాండ్ సన్నవాట్లకి ఇచ్చే వేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు ఆ సన్నబాట్లని కూడా ఇంతమంది ఎస్ఏ గుర్తించాలి ఈ సన్నబాట్లు అని దొడ్డుబాటు గుర్తించాలి కొన్ని సన్నవాట్లు కూడా గ్రేడ్ కామన్ ఏరియా కింద అంటారు కొన్ని దొడ్డుబాట్లు కూడా గ్రేడ్ ఏ కింద కూడా చేస్తారు కాబట్టి ఎక్కడ ఉండగా అటువంటి నిబంధన లేదు అటు గుర్తించే ప్రక్రియ లేదు గుర్తించలేము కూడా ఏవి సన్నవాట్లు ఏవి దొడ్డు వాటి గుర్తించలేము కాబట్టి వెను వెంటనే ఎలాంటి కండిషన్ లేకుండా ప్రతి ఒక్కరి కూడా రైతుకు ఎవరు కొనుగోలు కేంద్రాలలో అమ్ముకుంటారో వాళ్ళకు ఓపీఎంఎస్ ద్వారా వాళ్ళకు ఐదు వందల రూపాయలు బెనిఫిట్ బోనస్ ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ రైతుల పక్షాన ఉంటుంది నెంబర్ రెండోది ఇప్పుడు ఆల్మోస్ట్ ఆ కొనుగోలు పూర్తి ఇప్పటికి ముప్పై లక్షలు దాటలేదు మన మిగతా పంట మేము తొంభై లక్షల దాకా పంట కొన్నాం ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు మన మిగతా ఇంత సమయంలో కొనుగోలు కంప్లీట్ అయిపోతుంది కొనుగోలు కంప్లీట్ అయిపోతే నలభై దాటే అంటున్నారు మన మిగతా యాభై లక్షల పంట ఉన్నదా వేయలేదా ఎడిపోయింది కొనుగోలు కేంద్రం కష్టలేదు ప్రైవేట్ మార్కెట్కి వెళ్ళిపోయిందా రైతు అన్ని రైతు తక్కువ ధరకి అమ్ముకున్నాడా ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కాబట్టి ఇవన్నీ పరిణయించుకొని రాను రాను రైతు వ్యవసాయం కానీ తగ్గిద్దలేడు మరి మేము తొంభై లక్షలు ప్రతి ఏటా మేము కొనుగోలు చేసినప్పుడు డెబ్బై లక్షలు తక్కువ కూడా కొనుగోలు చేసినప్పుడు మరి ముప్పై మూడు లక్షలకి ఎందుకు కటాఫ్ అవుతుంది నలభై దాటే అంటున్నారు నలభై లక్షలు దాటే అంటున్నారు మరి పంట వేస్తుండ్రు రైతులు తక్కువ వేస్తున్నారా దిగుబడి తక్కువ వస్తుందా ప్రభుత్వం నమ్మకం ఉంటుంది రైతులకు దిగుబడి రైతు పంట పెరగాలి వ్యవసాయం పెరగాలి మరి ఎందుకు తగ్గిందని గుణంగా ప్రజలకు ఆందోళన వ్యక్తం చేస్తుంది కాబట్టి ఇప్పటికైనా రైతు ప్రభుత్వం అని చెప్పిన మీ కాంగ్రెస్ ప్రభుత్వం వెను వెంటనే ఈ యొక్క కొనుగోళ్లలో ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలి ఎక్కడ కూడా కండిషన్ పెట్టకుండా ప్రతి ఒక్క రైతుకు ఏ రైతు ఏ పంట పండించినా కూడా అది తడిసిన ధాన్యం కానివ్వండి మొలకెత్తిన ధాన్యం కానివ్వండి సన్న బియ్యం కానివ్వండి దొడ్డు బియ్యం కానివ్వండి ఏ ధాన్యాన్ని కొట్టని ప్రభుత్వం ఉన్నది కాబట్టి తడిచిన ధాన్యాన్ని కూడా కొట్టని చెప్పి పట్టుంది తడిచిన ధాన్యం మీరు బయట వేసి పంపండి తడిచిన ధాన్యాన్ని కూడా ఏదైనా బోనస్ ఇవ్వడం జరిగింది నీకు కూడా బోనస్ ఇవ్వకపోతే రైతుల పక్షాన ఉద్యమాలు తప్పని చెప్పేసి మీడియా ద్వారా ప్రభుత్వానికి కింద తెలుస్తుంది థ్యాంక్ యూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి